వచ్చారు అంతే కదా, లేకపోతే ఎట్లాగుండేది?
హ్మ్. అంతే. అవును.
అంటే హరీష్ రావుని చాలా అవమానించారు ఈ అన్నా చెల్లెళ్ళిద్దరు,
హ్మ్. హ్మ్. అప్పట్లో కూడా ఈయన ఆయన సైలెంట్ అయ్యారు. మా రాజీనామా చేస్తారని ప్రచారం జరిగింది.
తొక్కి పడేయడానికే చూశారు కదా. చివరికి నియోజకవర్గం దాటకుండా చేశారు ఆయన.
హ్మ్. సిద్ది సిద్దిపేట.
నియోజకవర్గంలో కూడా ఈయన మనుషుల్ని పెట్టారు, వీళ్ళ మనుషుల్ని ఆ స్థాయిలో వేధించారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళు అణచివేయడానికే వీళ్ళిద్దరు పనిచేశారు.
హ్మ్.
చివరికి ఇప్పుడు ఈ అణచివేత ఒకళ్ళొకళ్ళు అణుచుకునే స్టేజ్కి వచ్చింది.
అదే కదా! హ్మ్.
ప్రజలకి ఆ చీత్కారమే లేదా కేసీఆర్ పాలన గురించి వాళ్ళకి ఏం బాధ?
హ్మ్. హ్మ్.
గతం కంటే నీళ్లు తెచ్చాడు, గతం కంటే సాగుబడి పెరిగింది, నీళ్లు నిధులు నియామకాల్లో కేసీఆర్ దమ్మున్న మగాడు, సాధించి చూపించాడు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఉద్యమం ఏ ప్రాతిపదికన వచ్చిందో అది చేసి చూపించాడు.
హ్మ్. హ్మ్.
అయినా ఎందుకు ఓడిపోయాడు? కుటుంబ పాలన అన్న పేరు.
హ్మ్.
ఎవరు చేశారు కుటుంబ పాలన?
హ్మ్.
కొడుకు ఒకవైపు, కూతురు ఒకవైపు. ఆవిడ దేశాన్ని సంపాదించుకుంది, ఈయన ఇక్కడ సంపాదించుకున్నాడు.
హ్మ్.
ప్రతి పనిలో పర్సంటేజీలు వసూళ్ళు అనేది ఎవరు చేసుకొచ్చారు?
హ్మ్.
వీళ్ళిద్దరే కదా. వీళ్ళిద్దరు మూలంగానే కదా కేసీఆర్ పరువు పోయింది.
హ్మ్.
ఆయన తిన్నాడా ఇవన్నీ డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఆయన ఏమైనా దాచుకున్నాడా?
హ్మ్.
లేదు కదా. వీళ్ళిద్దరూ చేసిన తప్పుల వల్ల తెలంగాణ సమాజంలో వచ్చిన నెగిటివే ఇవాళ బీఆర్ఎస్ ఓటమిలో ప్రధానమైనటువంటి కారణం. సరే, ఆ తర్వాత నా ఓడిపోయాక కేటీఆర్ కష్టపడుతున్నాడు, ఒప్పుకోవాలి.
అవును. హ్మ్. అవును.
పార్టీని మళ్ళీ పునర్వైభవం తేవడానికి కష్టపడుతున్నాడు.
మొన్నే హ్మ్.
కేసీఆర్ విరక్తి చెంది ఇంటికి పరిమితం అయితే పార్టీని నడిపించుకొస్తున్నాడు కాబట్టి అతను కష్టపడుతున్నాడు.
నడిపిస్తున్నారు. వర్క్. హ్మ్.
కష్టపడుతున్నప్పుడు చేతనైతే వచ్చి చెయ్యి, కానీ కాళ్ళు లాగేస్తే.
హ్మ్.